ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మన యొక్క అంశం ఏమిటి అంటే ఆత్మకు సంబంధించినటువంటి మరింత విచారణ. అంటే శరీరంలో, ఇక నీ శరీరంలో నేను నేను అని అనబడుతున్నటువంటి నువ్వు ఆత్మవి. అలా ఆత్మగా చెప్పబడుతున్నటువంటి నువ్వు ఎవడైతే ఉన్నావో నిన్ను నశింపజేయడానికి అవసరమైనటువంటి ఆయుధాలు ఈ యొక్క సృష్టిలోనే లేవు అని మనం చెప్పవచ్చు. ఎందుకు అంటే నువ్వు ఏకస్వరూపానివి. నువ్వు రెండింటి యొక్క, మూడింటి యొక్క, నాలుగింటి యొక్క, ఐదింటి యొక్క కలయికతో ఏర్పడినటువంటి వాడవు కాదు. ఎప్పుడైతే నువ్వు ఈ విధమైనటువంటి కలయికతో ఏర్పడినటువంటి వాడవు కాదో అప్పుడు నిన్ను విడదీయడానికి అవసరమైనటువంటి ఆయుధాలు ఎక్కడా కూడా ఈ యొక్క సృష్టిలో ఉండవు. ఎందుకు అంటే నువ్వు ఈ యొక్క సృష్టికి అతీతమైనటువంటి వాడవు. ఈ యొక్క సృష్టికే నువ్వు అందనటువంటి వాడు. అటువంటి స్వరూపానివి గనక నువ్వు ఏకస్వరూపమై ఉన్నావు, జ్ఞానస్వరూపమై ఉన్నావు. కనుక నిన్ను విడదీసేటటువంటి, అంటే నిన్ను రెండుగా చీల్చి నిన్ను నశింపజేసేటటువంటి ఆయుధాలు ఈ యొక్క సృష్టిలోనే లేవు. ఈ యొక్క సృష్టిలో ఉన్నటువంటివన్నీ కూడా పంచభూతముల చేత నిర్మించబడినటువంటి పదార్థములే. అంటే ఈ యొక్క పంచభూతముల చేత నిర్మించబడినటువంటి పదార్థములే తప్ప మరొకటి మనకి ఈ యొక్క సృష్టిలో ఎక్కడా కూడా కనిపించేటటువంటి అవకాశం ఉండదు. ఒక రాయిని గనక మనం చూసినట్లయితే ఆ యొక్క రాయిని మనం సులువుగా విడదీయవచ్చును. ఎందుకు అంటే ఆ యొక్క రాయి అనేటటువంటిది ఆ విధమైనటువంటి ఆకారాన్ని సంతరించుకోవడానికి కొన్ని కోట్ల పరమాణువులు, అదేవిధంగా కొన్ని కోట్ల అణువులతో ఆ యొక్క రాయి అనేటటువంటి ఆకారం ఏర్పడి ఉంటుంది. కనుక అది కొన్ని కలయిక చేత ఏర్పడినది కనుక దానిని మనం సులువుగా పగలగొట్టి మరీ విడదీసేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఒక నీటిని కనుక మనం చూసినట్లయితే నీటిని మనం రెండుగా విడదీయవచ్చు. ఎందుకంటే ఆ నీళ్లు కూడా కొన్ని కోటాను కోట్ల పరమాణువులు అదేవిధంగా అణువుల చేత నిర్మించబడి ఉంటుంది కనుక ఆ యొక్క నీటిని కూడా మనం రెండుగా విడదీసేటటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా అగ్నిని కనుక మనం చూసినట్లయితే అగ్నిని కూడా మనం రెండుగా విడదీయవచ్చు. ఎందుకు అంటే ఆ యొక్క అగ్ని కూడా కొన్ని కోటాను కోట్ల పరమాణువుల యొక్క అణువుల యొక్క కలయిక చేత నిర్మించబడుతుంది కనుక దానిని కూడా మనం విడదీసేటటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా గాలిని కనుక మనం చూసినట్లయితే గాలిని కూడా మనం విడదీసేటటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఈ యొక్క పంచభూతముల చేత నిర్మించబడినటువంటి ఈ యొక్క సృష్టి ఏదైతే ఉంటుందో ఈ యొక్క సృష్టి అంతా కూడా కొన్ని కోటాను కోట్ల యొక్క పరమాణువులు అదేవిధంగా అణువుల చేత నిర్మించబడినటువంటి సమస్తమైన వస్తువులే తప్ప ఇక్కడ ఏకస్వరూపమైనటువంటిది ఏది కూడా మనకి కనిపించదు. కనుక ఈ యొక్క సృష్టికి అతీతమైనటువంటి స్వరూపానివి నువ్వు, నువ్వు ఆత్మవే. అటువంటి నువ్వు శరీరమునందు నేను నేను అనబడుతూ ఉన్నావు. అటువంటి నిన్ను నశింపజేసేటటువంటి ఆయుధాలు యొక్క సృష్టిలో లేవు.
అని నువ్వు గుర్తించాలి. పంచభూతములకే అతీతమైనటువంటి స్వరూపాన్ని నువ్వు. ఈ యొక్క పంచభూతముల చేత నువ్వు ఏమాత్రము నశింపబడవు. కనుక ఈ యొక్క సత్యాన్ని నువ్వు ఎప్పుడైతే గ్రహిస్తావో ఆ యొక్క సత్యము ద్వారా నువ్వు నిన్ను నువ్వు తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తావు. ఎప్పుడైతే నీకు సంబంధించినటువంటి జ్ఞానాన్ని నువ్వు తెలుసుకుంటావో ఆ యొక్క జ్ఞానము ద్వారా నువ్వు ఉద్ధరింపబడతావు. కాబట్టి ఇదంతా కూడా నీకు సంబంధించినటువంటి జ్ఞానం, నువ్వు తెలుసుకోవలసినటువంటి జ్ఞానము. నిన్ను నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో నీ యొక్క నిజ స్వరూపం ఏమిటో నీకు తెలుస్తుంది, నీ యొక్క స్వభావం ఏమిటో తెలుస్తుంది, నీ యొక్క లక్షణం ఏమిటో నీకు తెలుస్తుంది. అప్పుడే నువ్వు ఈ యొక్క ప్రపంచంలో జీవిస్తూ ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క సుఖ దుఃఖాలకు అతీతమై ఆనంద స్వరూపాన్ని మనం అనుభవించగలుగుతాము అనేటటువంటి ధైర్యం నీకు వస్తూ ఉంటుంది. కనుక నువ్వు జనన మరణాలకు అతీతమైనటువంటి వాడవు, నిన్ను నశింపజేసేటటువంటి ఆయుధాలు ఈ యొక్క సృష్టిలోనే లేవు అనేటటువంటి సత్యాన్ని నువ్వు గ్రహించాలి. నువ్వు ఆత్మవే, నీకు సంబంధించినటువంటి జ్ఞానాన్ని నువ్వు సంపాదించుకొని తీరాలి. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో వీరబ్రహ్మ యోగీంద్రాయ నమః. ఓం శాంతి శాంతి శాంతి.